మండల పరిధిలోని బీకేవారిపాలెంలో టిటిడి అదనపు ఈవో చిరుమామిళ్ల వెంకయ్య చౌదరి తండ్రి చిరుమామిళ్ల చలమయ్య దశదిన కర్మ కార్యక్రమానికి వీచేసిన పలువురు ప్రముఖులతో ఎమ్మెల్యే జూలకంటి బిజీ బిజీగా గడిపారు. ఈ సందర్భంగా ఏపీ అసెంబ్లీ ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు, చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు తదితరులను జూలకంటి రిసీవ్ చేసుకుని మర్యాదపూర్వకంగా కలిసి మాట్లాడారు. వారి వారి నియోజకవర్గాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులు, అందుతున్న సంక్షేమ కార్యక్రమాలపై ప్రముఖుల మధ్య సాదాసీదా చర్చ జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సూపరింట్ ఇస్తాను, మనకు సంబంధం లేదు. సూపరింట్ నాదేం పెత్తానం లేదు. ఆయన చెప్తాడు, నాదేం ఉంది కాలు కొట్టి మీది ఇస్తే నాది ఇస్తాను. ఆయన
సీనానా గుడ్ మార్నింగ్.
కింద డోర్ వేయండి.
సార్ నమస్తే సార్. మీరందరూ కూడుకుంటారు చేశారు సార్. నాకు ఉదయాన్నే ఫోన్ చేయాలి కదా. నమస్తే అండి. అసలు నేను నీ కారులో వద్దాం అనుకున్నాను తెలుసా? నర్సిరెడ్డి, నేను గంట అయింది.
ముందు ఏమున్నది? సృష్టి ఉన్నదా? లేదు. వేదానికి ముందు పరమాత్మే ఉన్నాడు. మన ముందు సృష్టి ఉంచే, ఆ సృష్టికి ముందు వేదం ఉంటే, ఆ వేదానికి ముందు పరమాత్మ ఉన్నాడు. అంటే పరమాత్మ, వేదము, ఆ
అయ్యో పక్క అమ్మో, మీ హడావుడి ఎక్కువైపోయింది
సార్ కొంచెం పక్కన రా.
సార్. పక్కరాని
సార్ కొంచెం పక్కన రా.
నువ్వు ఎవడు నీకు అలా చెప్తావా?
సార్ సార్ కొంచెం పక్కన రా. Principal secretary.
Meena అండి, మీనా గారు, ఆర్పి మీనా.
అంటే ఏం తీసుకునేది లేదు.
ఇక్కడ ప్రియ భగవత్ బంధువులారా, ఇప్పుడు మనం కాసేపు ఈ ప్రవచనాన్ని కొద్దిగా ఆపి ఇక్కడ మన చలమయ్య గారి ఔర్ధ్వ దైహిక క్రియలో భాగంగా వెంకయ్య చౌదరి గారు వారి తండ్రి గారైనటువంటి చలమయ్య గారికి
ఎందుకు వచ్చావు నువ్వు మరి? తాగడానికి వచ్చావా? కొంచెం సైడ్.
పుష్పాంజలి సమర్పించి మరియు తదితర పెద్దలందరూ కూడా వారికి పుష్పాంజలి సమర్పించిన తరువాత మళ్ళీ ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దామని చెప్పి తెలియజేస్తూ ఓం శ్రీహరి.